ఓవైపు దేశం ఆర్థికంగా చితికిపోయి నానా కష్టాలు పడుతుంటే అక్కడ రాజకీయ నాయకులు, గవర్నమెంట్ ఆఫీసర్లు, నేర చరిత్రలు కలిగిన వారు మాత్రం బిలియన్ల కొద్ది డాలర్లను పోగేసుకున్న వైనం ఆ దేశపు సామాన్యుణ్ణి ఆగ్రహంతో ఊగిపోయేలా చేస్తుంది. ఇంతకీ ఈ వైరుధ్యం మరెక్కడో కాదు, అక్షరాలా మీరు ఊహించిన దేశంలోనే జరిగింది. అవును, pakistan లోనే ఈ దరిద్రం చోటు చేసుకుంది. అక్కడి పొలిటీషియన్లు, అధికారులు, మిలిటరీ జనరళ్లు దాదాపు పన్నెండున్నర బిలియన్ డాలర్ల ఆస్తులను దుబాయ్లో సమకూర్చుకున్నారు. దేశాన్ని దరిద్రంలోకి తోసేసి తాము మాత్రం దుబాయ్లో విలాసవంతమైన భవనాలను, కార్లను కొని ఎంజాయ్ చేస్తున్నారు. దాయాది pakistan పరిస్థితి ఏంటో మనకి బాగా తెలుసు. అక్కడ తినడానికి రెండు పూటల తిండి కూడా దొరకడం లేదు. కిలో రొట్టె పిండి కోసం వందల రూపాయలు వెచ్చించాల్సి వస్తుంది. అలాంటిది ఏకంగా ప్రజాధనం లూటీ చేసిన పందికొక్కుల్లాంటి నేతలు, అధికారులు మాత్రం నిశ్చితంగా ఫారెన్ ట్రిప్పులు కొడుతున్నారు. తమ సంతానాలను ఇంటర్నేషనల్ స్కూల్లో విద్యాభ్యాసం చేయించుకుంటున్నారు. దేశాన్ని అడ్డంగా లూటీ చేసిన వీరంతా తమ పదవీ కాలం పూర్తి కాగానే విదేశాలకు చెక్కేస్తున్నారు. ఇదంతా తాజాగా బయటపెట్టింది దుబాయ్ లీక్స్ ద్వారా బయటపడింది. అంతర్జాతీయ మీడియా సంస్థలకు చెందిన డెబ్బై మంది జర్నలిస్టులు ఆరు నెలల కాలంగా చేసిన పరిశోధనలో మైండ్ బ్లాంక్ చేసే విషయాలు బయటపడ్డాయి. pakistan రాజకీయ నాయకులకు సంబంధించిన విస్తృత ఆస్తుల వివరాలు వెలుగు చూశాయి. అందులో పాక్ అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీ సంతానం హుసేన్ నవాజ్ షరీఫ్, ఇంటీరియర్ మినిస్టర్ మొహిసిన్ నక్వీ భార్య దివంగత జనరల్ పర్వేజ్ ముషరఫ్, మాజీ ప్రధాని షౌకత్ అజీజ్ ఉన్నారు. ఇంటర్నేషనల్ కన్సార్టియం ఆఫ్ జర్నలిస్టులు విడుదల చేసిన నివేదికలో దాదాపు పదిహేడు వేల నుంచి ఇరవై రెండు వేల దాకా ఆస్తుల వివరాలు బయటపడ్డాయి. ఈ వార్తను pakistan అధికార మీడియా వెబ్సైట్ డాన్ ప్రచురించిందంటే దేశంలో అవినీతి పట్ల ఎంత వ్యతిరేకత ఉందో అర్థం చేసుకోవచ్చు. అవినీతికి పాల్పడిన ఈ రాజకీయ నాయకులు ఎవరు తమ దుబాయ్ ఆస్తులను మొన్నటి ఫిబ్రవరి ఎన్నికల అఫిడవిట్ లో చూపించని పాపాన పోలేదు. ఈ ఆపరేషన్ విషయం pakistan లో సంచలనం రేపుతుంది. ఈ డేటా రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండుకు సంబంధించిందిగా చెబుతున్నారు. పన్నెండు బిలియన్ డాలర్లు మొత్తం అంటూ మామూలు విషయం కాదు. ప్రస్తుతం ఒక్క అమెరికన్ డాలర్లకు దాదాపు రెండు వందల డెబ్బై ఎనిమిది pakistan రూపాయలుగా ఉంటుంది. అలాంటిది ఒక బిలియన్ అమెరికన్ డాలర్లంటే రెండు పక్కన పదకొండు అంకెలు వేసుకోవాలి. అది పన్నెండు బిలియన్ డాలర్లంటే ఎంతో సామాన్యుడి ఊహకు అందని పరిస్థితి. అందుకే పాక్ సామాన్యుడి కడుపు రగిలిపోతుంది. వీరెవరూ pakistan లో పన్నులు కట్టరు. వీరే కాదు, అక్కడ సామాన్యులు కూడా ఏ రకమైన ట్యాక్సులు కట్టే అలవాటు ఉండదు. ఆదాయం ఎటూ లేదు కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ అన్న మాటే ఉండదు. గత కొన్ని దశాబ్దాలుగా pakistan కు అమెరికా మద్దతు లభించడం ఆ దేశానికి వరంగా మారింది. భౌగోళికంగా కీలక ప్రదేశంలో ఉన్న కారణంగా తమకు స్థావరంగా మార్చుకునేందుకు pakistan కు ఇబ్బడి ముబ్బడిగా నిధులు పంపించడం చేసింది అగ్రరాజ్యం అమెరికా.
చైనాను ఎదుర్కొనేందుకు, ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్లో ఉగ్రవాదులను మట్టు పెట్టేందుకు pakistan ను తమ గులాంగా మార్చుకుని చెడగొట్టింది అమెరికా. విచ్చలవిడిగా ఏ కష్టం లేకుండా వచ్చి పడిన బిలియన్ల కొద్ది డాలర్లు పాకిస్తానీయులను దారి తప్పేలా చేశాయి. గతంలో పనామా లీక్స్ పేరిట కూడా ఇలాంటి ఓ ఆపరేషన్ బయటపడింది. అయితే అందులో బయటపడిన వారంతా జస్ట్ అలా దులిపేసుకున్నారు. ఇప్పుడు తాజాగా అంతర్జాతీయ జర్నలిజం సంస్థ Organised Crime and Corruption Reporting Project Dubai Unlocked పేరుతో విచారణ చేపట్టింది. ఈ పరిశోధన భారత్, pakistan తో సహా ప్రపంచ వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ చెందిన దుబాయ్ ప్రాపర్టీ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన ఎంతో మంది షేర్లు ఈ ఇన్వెస్టిగేషన్ లో బయటపడ్డాయి. వారికి సంబంధించిన ఎన్నో విషయాలు వెలుగులోకి వచ్చాయి. గతంలో కష్టాల్లో ఉన్నామంటూ pakistan ప్రభుత్వం నేతలు వివిధ అరబ్ దేశాల ముందు భిక్షపాత్ర పట్టుకున్న సంగతులు మనకు తెలిసిందే. అలా సౌదీ అరేబియా, యుఏఈకి దేశాల నుంచి తెచ్చిన బిలియన్ల కొద్దీ రుణాలు ఇప్పటికీ చెల్లించడం చేయలేదు pakistan. ఆ డబ్బంతా pakistan జనాన్ని చేరి ఉంటే ఈ రోజు ఇంత దరిద్రపు స్థితి చూసేవారం కాదని సామాన్యుడు అంటున్నారు. అయితే దుబాయ్లో ఇప్పుడు బయటపడిన ఆస్తులేవి అక్రమంగా కొన్నట్లు దుబాయ్ అన్లాక్డ్ ఆరోపించడం లేదు. ప్రాపర్టీలను కొనుగోలు చేసిన రాజకీయ నేతలు, సైనిక అధికారులను పేర్లను ప్రజా ప్రయోజనార్థం విడుదల చేస్తున్నట్లు మాత్రమే ఈ నివేదిక తెలిపింది. ఈ నివేదిక చాలా మంది పేర్లను వెల్లడించడం ఎన్నో సందేహాలను లేవనెత్తుతుంది. ప్రాపర్టీల్లో పెట్టుబడులు పెట్టేందుకు భారతీయులు, పాకిస్తానీయులతో సహా విదేశీయులకు దుబాయ్ ఎలా స్వర్గధామంగా మారిందనేది ఇక్కడ కీలకమైన అంశం. దీంతో పాటు దుబాయ్ లాంటి దేశంలో ప్రాపర్టీని కొనుగోలు చేయడం అంత తేలికైన విషయమేనా అన్న ప్రశ్న కూడా తలెత్తుతుంది. ప్రాపర్టీ కొనుగోలుకు అక్కడున్న నియమ నిబంధనలేంటి అన్న విషయాలపై చర్చ జరుగుతుంది. అయితే దుబాయ్ అన్లాక్డ్ ఇన్వెస్టిగేషన్ అంటే ఏంటనే విషయం కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఇది కేవలం ఆ నగర రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టిన విదేశీ యజమానుల గురించి తెలుసుకునేందుకు జరిగిన ప్రయత్నం మాత్రమే. అంతేకాని pakistan ను మాత్రమే లక్ష్యంగా చేసుకుని జరగలేదు. ప్రపంచవ్యాప్తంగా డెబ్బైకి పైగా మీడియా సంస్థల్లోని జర్నలిస్టులు భాగమైన Organised Crime and Corruption Reporting Project నేతృత్వంలో ఆరు నెలల పాటు ఈ పరిశోధన జరిగింది. మిడిల్ ఈస్ట్ లో ఆర్థిక కేంద్రంగా ఉన్న దుబాయ్ నగరపు ఆస్తులకు అసలైన యజమానులు ఎవరు లాంటి ఎన్నో విషయాలు ఆరోపణలకు గురవుతూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలకు ఈ నగరం ఎలా తలుపులు తెరిచింది, ఇలాంటి విషయాలను తెలుసుకునే ప్రయత్నమే జరిగింది. దుబాయ్లో ప్రాపర్టీ కొనాలంటే ఉన్న నియమ నిబంధనల విషయం చూస్తే ఏ విదేశీయుడైనా సరే అతను pakistan లేదా భారత్కు చెందిన వారైనా దుబాయ్లో ప్రాపర్టీలను కొనుగోలు చేయవచ్చు. కానీ కొన్ని నియమ నిబంధనలను వారు దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. దుబాయ్లోకి చట్ట ప్రకారం వచ్చేందుకు వీసా, పాస్పోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. ఇక రెండోది, ప్రాపర్టీ కొనుగోలు చేసేందుకు తనకు ఆర్థిక సామర్థ్యం ఉందని తెలిపే ఆదాయ ధృవీకరణ సమర్పించాలి. ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకునే వారు దుబాయ్ ల్యాండ్ డిపార్ట్మెంట్ నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ లేదా ఎన్ఓసి తీసుకురావాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆస్తి కొనుగోలుదారు బ్యాంకుల్లో డబ్బులు డిపాజిట్ చేయాలి. ఆ తర్వాత అమ్మకపు ఒప్పందంతో పాటు అవసరమైన డాక్యుమెంట్లను సమర్పించాలి. దుబాయ్కు చెందిన న్యాయవాది లేదా ఏజెంట్ సాయంతో కొనుగోలుదారులు ఈ పనులన్నీ చేసుకుంటారు. ఈ ఏజెంట్లకు దుబాయ్లో ప్రాపర్టీ కొనుగోలుపై పూర్తి అవగాహన ఉంటుంది. ఏమైనా అనుకొని ఇబ్బందులు ఎదురైతే తప్పించుకోవచ్చు. ఇదిలా ఉంచితే ఇన్నాళ్లు పాపం pakistan అంటూ అరబ్ దేశాలు చేసిన సాయం ఎటువైపు మళ్ళిందన్నది దుబాయ్ లీక్స్ ద్వారా బహిర్గతమైంది. దుబాయ్ ల్యాండ్ డిపార్ట్మెంట్ సహా ఎన్నో ఇతర ప్రభుత్వ కంపెనీల నుంచి పొందిన లీక్ అయిన డేటా సాయంతో ఈ నివేదికను రూపొందించారు. ఓసీసీఆర్పి ప్రకారం దుబాయ్ హౌసింగ్ మార్కెట్లో విదేశీయులకు నూట అరవై బిలియన్ డాలర్లు, అంటే దాదాపు మన కరెన్సీలో అయితే పదమూడు లక్షల ముప్పై ఐదు వేల నూట పదిహేను కోట్ల రూపాయలు విలువైన ఆస్తులున్నట్లు తేలింది. అందులో కేవలం pakistan దేశానిదే పన్నెండు పాయింట్ ఐదు బిలియన్లుగా తేలింది. క్రిమినల్ రికార్డులు, రాజకీయంగా బలం ఉన్న వ్యక్తులు లేదా ఏదో ఒక రూపంలో అంతర్జాతీయంగా ఆంక్షలు ఎదుర్కొన్న రెండు వందల మంది వ్యక్తులపై ఈ పరిశోధనలో ఎక్కువగా దృష్టి పెట్టినట్లు ఓసీసీఆర్పి తెలిపింది. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా అవసరమైన వ్యక్తుల పేర్లను మాత్రమే జర్నలిస్టులు బహిర్గతం చేసింది. చాలా మంది యజమానుల పేర్లను ఈ నివేదికలో కనీసం ప్రస్తావించడం కూడా జరగలేదు. ఎందుకంటే అది అక్రమంగా సంపాదించిన సంపదే కావచ్చు, కానీ దుబాయ్లో మాత్రం అది వైట్ మనీ కిందనే లెక్కించబడుతుంది.